హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక మాట చెప్దామని అయితే వచ్చాను. నాకు ఒక అన్న వచ్చేసి వీసా తీ, డ్రైవింగ్ వీసా, నేను వస్తాను బ్రదర్, చాలా కష్టాల్లో ఉండాను అని చెప్పేసి ఒక అన్న మెసేజ్ చేశాడు. సో ఫస్ట్ అన్న మీ కష్టాలన్నీ తొలగిపోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని తర్వాత వీసా తీయడం పెద్ద మ్యాటర్ కాదన్న, ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను, దాని తర్వాత డిసిషన్ తీసుకోండి మీరు రావాలా లేదా అని చెప్పేసి, ఓకేనా? ఇప్పుడు మీరు కొన్ని కొన్ని వీడియోలు వస్తుంటాయి ఇన్స్టాగ్రామ్లో కానీ, టిక్టాక్లో కానీ, యూట్యూబ్లో కానీ. సో లైఫ్ అంతా అలాగే ఉంటుందేమో అక్కడ అనుకునే భ్రమలో ఉన్నాయేమో ఉన్నారేమో, ఫస్ట్ అది మైండ్లో నుంచి తీసేయండి. నెలంతా కష్టపడి నెలలో ఒకరోజు బయటికి వెళ్ళేసి ఆ ఒక్కరోజు మన అనుకున్న వాళ్ళతో సంతోషంగా గడిపి కొంతమంది రీల్స్ అప్లోడ్ చేస్తుంటారు. సో నిజ జీవితం అది కాదు. దాని తర్వాత శుక్రవారం రోజు అయిపోయిన తర్వాత శనివారం నుంచి మళ్ళీ ఇంకో లైఫ్ స్టార్ట్ అయిపోతుంది. ఏ దాని తర్వాత డ్రైవింగ్ మీద ఇక్కడికి రావాలనుకుంటే నాలుగు విషయాలు చెప్తాను. నాలుగు కేటగిరీలు ఉంటాయి ఇక్కడ. ఈ నాలుగు కేటగిరీలు విన్న తర్వాత తర్వాత మీ డిసిషన్ మీరు, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి డ్రైవింగ్ వీసా మీద పిలిపించి డ్రైవింగ్ పని మాత్రమే చేపించే వాళ్ళు కొంతమంది ఉంటారు ఇక్కడ. ఇక దాని తర్వాత డ్రైవింగ్ పనితో పాటు ఇంట్లో యజమాని ఏ పని చెప్తే ఆ పనులు చేయాలా, తూచా తప్పకుండా. అతను ఏ పని చెప్పినా కూడా చేయాల్సిందే, ఇంట్లో పని ఏ పని చెప్పినా కూడా. ఇక దాని తర్వాత వంట కూడా మనమే వండుకోవాలా, డ్రైవింగ్ చేస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ వంట కూడా మనమే వండుకోవాలి, అటువంటి ఇల్లు కూడా కొన్ని ఉన్నాయి. ఇక నాలుగో ఆప్షన్ వచ్చేసి, నాలుగో కేటగిరీ వచ్చేసి డ్రైవింగ్ అని పిలిపించి కొంతమంది తీసుకెళ్ళి గెస్ట్ హౌస్ల దగ్గర పెడతారు, కొంతమంది గొర్రెల దగ్గర పెడతారు, కొంతమంది వంటల దగ్గర పెడతారు. ఇలాంటివి కూడా ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇంటికాడ మనము ఒక మాట అనుకుంటాం అన్నమాట, ఎందుకంటే అది పరిస్థితుల్ని బట్టి వస్తాం మాట, అది మనసులో నుంచి రాదు. ఎంత కష్టమైనా నేను చేస్తాను అక్కడికి వెళ్ళేసిని, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు చూడగానే మనసు ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మీరు వీసా తీస్తాడు, వీసా తీసిన వ్యక్తి ఏమన్నా కష్టం వస్తే అతను వచ్చి ఆదుకుంటాడులే అని అనుకుంటున్నారేమో. దాదాపు నాకు నాకు తెలిసినంత వరకు దాదాపు నైంటీ పర్సెంట్ ఆ పరిస్థితులు జరగవు ఇక్కడ. వీసా తీసిన వచ్చి వ్యక్తి మాట్లాడి కష్టంతో చేస్తాడేమోలో అడ్జస్ట్మెంట్ అవన్నీ కుదరవు. నైంటీ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని చోట్ల ఉండొచ్చు, కానీ నైంటీ పర్సెంట్ అలా ఉండదు. ఆయన కూడా అర్హత ఉండదు వచ్చి మాట్లాడడానికి. వీసా ఇచ్చినాడు, ఆయన నీకు పంపించినాడు, అక్కడతో ఖతం, నువ్వు వచ్చినావా అయిపోయి అక్కడికి, సరేనా? సో ఇవన్నీ ఉంటాయి బ్రదర్ ఇక్కడ. డ్రైవింగ్ వీసా మీద రావడం అంటే అదొకటి ఉంటుందేమో అనుకుంటున్నారేమో. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ అన్నిటికీ సిద్ధం నేను. ఫ్యామిలీ కోసం ఎంతైనా ఎంత కష్టమైనా పడతాను. పైగా కొన్ని కొన్ని ఇండ్లల్లో జీతాలు కూడా ఇవ్వరు, ఒక నెల ఇస్తారు, ఒక నెల ఇవ్వరు, సతాయిస్తారన్నమాట. అటువంటివి కూడా ఉంటాయి.
ఏ ఇక్కడికి వచ్చిన తర్వాత పారిపోయే పరిస్థితులు కూడా కొంతమంది చేసినారు. అలా చేస్తే దొంగ దొంగగా బతుకుతూ లైఫ్ని లీడ్ చేస్తూ ఉండాల. ఒకానొక సమయంలో పట్టుకుంటే మళ్ళీ ఇక్కడికి రాలేని పరిస్థితి అయిపోతుంది. ఏ ఇలా చాలా ఉంటాయి బ్రదర్ ఇక్కడ. సో మీరు ఏదో ఆ ఇన్స్టాగ్రామ్, టిక్టాక్, యూట్యూబ్లో వీడియోలు చూసి మీరు అలాగే ఉంటుందేమో నువ్వు లైఫ్ ఇక్కడ అనుకుని అనుకుంటున్నారేమో, అలా ఉండదు అనమాట. ఓకేనా? డ్రైవర్ అంటే ఈ నాలుగు కేటగిరీలు కంపల్సరీ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు ఎక్కడన్నా యాక్సిడెంట్ ఏమన్నా జరిగితే తప్పు మంద మంద కాకపోయినా కూడా కొంతమంది మన దగ్గర నుంచే వసూలు చేసే వాళ్ళు ఉంటారు. కెమెరాలు ఉంటాయి ఇక్కడ. కెమెరాలు కొడితే ఇప్పుడు కానూన్ చాలా డేంజర్గా ఉంది. కెమెరాలు కానీ కొడితే జీతంకి జీతం లేచిపోతుంటాయి. చాలా ఉంటాయి బ్రదర్ కష్టాలు. సో నాకు తెలిసినంత వరకు నైంటీ పర్సెంట్ కష్టం ఉంటే ఓ టెన్ పర్సెంట్ సుఖంగా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ. సో అది ఈ రెండింటికి నేను సిద్ధము, నేను ఎంత కష్టమైనా చేస్తాను అనుకుంటే రాగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉండదు. కంపల్సరీ మనకు సంవత్సరం కాంట్రాక్ట్ రెండు సంవత్సరాలు ఉంటుంది, రెండు సంవత్సరాలు కంపల్సరీ చేయాల్సిందే. సరేనా బ్రదర్? ఇలా ఉంటుంది. సో దాని తర్వాత కూడా మీరు ఇది విన్న తర్వాత కూడా మీరు రావాలి అని అనుకుంటే మోస్ట్ welcome. కానీ ఒక చిన్న మాట బ్రదర్, నేను మాత్రం తీయలేను. నాకు నా ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరన్నా ఉంటే, నాకు ఎవరన్నా నాకు డ్రైవర్ కావాలా ఎక్కడి నుంచి అన్నా తెప్పిమంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను మెసేజ్ చేస్తాను, వచ్చి హ్యాపీగా చేసుకోండి. ఓకేనా? మరొక విషయం, చాలామంది వచ్చేసి డబ్బులు తీసుకొని వీసాలు తీస్తుంటారు. వాళ్ళు వచ్చి ఏమన్నా మాట్లాడతారేమో అనే భ్రమలో ఏమన్నా ఉంటే మీరు ఫస్ట్ మైండ్లో నుంచి అది తీసేయండి ఫస్ట్. ఇక్కడ ఎవ్వరికి అంత సాధ్యం కాదు వెళ్ళి యజమానులతో మాట్లాడి బయటికి తీసుకురావడం, అది అంత సులభమైనది కాదు. దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది మళ్ళీ. సన్న ఇటువంటివన్నీ ఉంటాయి బ్రదర్ ఇక్కడ. సో అన్నిటికీ నేను సిద్ధం, ఎంత కష్టమైనా చేస్తాననుకుంటే మోస్ట్ welcome. ఓకేనా బ్రదర్? సో ఈ వీడియో ఇక్కడికి రావాలనుకునే వాళ్ళకి పనికొస్తుందేమో. సో నచ్చితే మీరు లైక్ చేయండి, ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా ఇక్కడికి రావాలి ఈ పని మీద అనుకునే వాళ్ళకు షేర్ చేయండి. ఓకేనా? Thank you so much brother.